ఫుల్ వర్షం పడుతుంది.
మక్క వడలు తినబుద్ధి అవుతుందట పొట్టి.
తేడలేవు.
వర్షానికి గిట్టంగా లేవా మరి, రాలేవా చూడాలా. ఎక్స్క్యూజ్ మీ, మక్కెన్లు ఉన్నాయి మక్కంకులు. పాప డ్రెస్ నువ్వు చూడని చెప్పేసి నన్ను ఇటుదలగా పెట్టిపోయింది పొట్టి. ఇక్కడ దోమలు ఫ్రై అవుతున్నాయి, మంచి వాసన వస్తుంది.
సమోసా చాట్.
కుండ బాస్తుంది అని అంటే కుండలేసి ఇస్తారు అనుకున్న పెద్ద కుండల చిప్పలేసి ఇచ్చారు, చిన్న చిప్పలు. నీకు ఇది ఇచ్చింది అనుకో మళ్ళీ వదిలిపెట్టరు. ఇగో గింతగానో వేస్ట్ చేసింది పొట్టి. ఏమంటారు కదా, కక్క తిన్నాక గారెలు చేదొస్తాయి అని. ఏ యాంగిల్ ఎటు తిప్పినా కూడా పడిపోదు అన్నట్టు. ఇగో ఇగో ఎట్లా తిప్పినా కూడా ఇలా కప్పు తెచ్చావు సాసరేదే.
హాయ్ గాయ్స్,
హాయ్ హాయ్.
ఇక్కడ ఫుల్ వర్షం పడుతుంది.
ఈ వర్షానికి వేడివేడిగా ఏమైనా చేసుకొని తినాలనిపిస్తుందా నీకు? ఆల్రెడీ చెప్పినావు కదా, ఏం తినబుద్ధి అవుతుంది?
అవును అవును,
మక్క గారెలా మక్క వడలు ఏమన్నావు పొట్టి?
మక్క వడలు
మక్క వడలు తినబుద్ధి అవుతుందట పొట్టి. పేరు ఇప్పుడు కాదు, ఎన్ని మంత్స్ బ్యాక్ నుంచి అంటుంది పొట్టి?
9 మంత్స్ నుంచి అంటున్నారు.
9 మంత్స్ నుంచి వెళ్ళి రాధా రాధా అని అలవాటైంది. మా ఇంట్లో కూడా పనామె వస్తుంది, ఆమెను కూడా రాధా అని పిలుస్తుంది మహానవి. రాధా రాధా. వర్షం మొత్తం మెలిసింది, బయలుదేరదాం అనేసరికంటే మళ్ళీ వర్షం షూరు అయ్యేది. ఇప్పుడే ఇగో మళ్ళీ పడుతుంది. లాల పడుతున్నాయి బేటా, అదే పడుతున్నాయి. మక్కెన్ల కోసం వచ్చినాం. ఇక్కడ రిలయన్స్ మార్ట్ దగ్గర, ఇక్కడ మార్కెట్ దగ్గర చూస్తున్నా తేడా కనిపిస్తలేవు మరి.
తేడలేవు.
వర్షానికి గిట్టంగా లేవా మరి, రాలేవా చూడాలా. లోపల చూద్దాం, రిలయన్స్ లోపల చూద్దాం.
అలా పోయి చూసేద్దాం.
సరే ఏమంటావు బేటా, ఓకేనా?
ఇంటికెళ్ళి వీకుతుంది.
అట్లా చెయ్యద్దే. ఇగో పైనాపిల్ పొట్టి, పైనాపిల్ ఈగలు కూడా బాగానే ఉన్నాయి. ఇలా కడుగు చెప్తారు పొట్టి. ఎక్స్క్యూజ్ మీ, మక్కెన్లు ఉన్నాయి మక్కంకులు ఇవి కాకుండా నార్మల్
నార్మల్
ఎక్కడ ఎక్కడ పేనీలు ఎక్కడ అడుగొస్తారు వీళ్ళకి. అమ్మ పేనీలు ఎక్కడున్నాయి?
పేనీలు ఉన్నాయా లేవా?
ఇవి పేనీలు, ఒక్క నిమిషం.
ఇవి పేనీలు ఇక్కడ రాసింది కూడా ఉంది.
రైట్ రైట్, బాగా సన్నం ఉన్నాయి, పరోటా ఇట్లా టైపు. అదేమో కొంచెం సన్నం ఉన్నాయి.
అది ఇగో ఇట్లున్నది. ఇది ఇగో ఇట్లుంది,
ఇది రైట్. మరి ఇట్లా ఉండలేదు, అది కొంచెం వేరు ఉండే మరి.
వైట్ కలర్. ఇది రోస్టెడ్ చేసిండ్రు.
ఓకే ఓకే, ఇవి సేమియానా?
ఇది సేమియా, ఇది పేని కాదు.
నేను ఇది కూడా పేనీలే అనుకుంటున్నా.
అది నువ్వు తెచ్చింది సేమియానే.
పాప డ్రెస్ నువ్వు చూడని చెప్పేసి నన్ను ఇటుదలగా పెట్టిపోయింది పొట్టి. అదే మాట చూసుకుంటాను.
అర్రే మహాన్వి ఎక్కడున్నావురా? ఎక్కడున్నావు బేట? మామ అబ్బా నువ్వు తోపురా. ఈ ఏజ్లో వాళ్ళని చూసినా మామ అంటది, ఆ కొంచెం ఏజుడు చూస్తేనేమో తాత అంటది.
అవునా? సూపర్ అబ్బా. మళ్ళీ ఎవరి దగ్గర పోతలే. అవు అస్సలే. మా వాళ్ళకి ఇస్తే పోతలే, నా దగ్గరికి వస్తలేదు.
పోతలే, ఎందుకు పోతలే బేట? ఇది ఒక సరదా కదా బేట. అంటావు నువ్వు అద్దకు నేర్చుకోవద్దు. ఇక్కడ దోమలు ఫ్రై అవుతున్నాయి, మంచి వాసన వస్తుంది. అవి
ఇచ్చు ఇవేంటి తెలుసా?
తెలుసు అప్పడాలు,
అప్పడాలు. కలర్ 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 అప్పడాలు. మనకు కావాలా ఇవి నూకలు?
నూకలు అంటే తెలుసా?
తెలుసు, బియ్యం పట్టిస్తారు.
ఇవేంది నువ్వులా?
ఇవా? ఇవేంటి? రైస్ ఇవి కూడా కేరళ రైస్.
ఇది ఒక డిఫరెంట్. అరే కేరళ ఇదేనా? మనం ఒకసారి పోయినప్పుడు తిన్నాం చూసినా.
ఇవే రైస్ కేరళ రైస్.
మనకైతే ఇక్కడ ఎక్కడ కూడా మక్కేలు దొరుకుతలేవు, ఇది సీజన్ కాదు కదా. ఇక మళ్ళీ ఈద్గాం పోతున్నాం, మరి ఈద్గాం పోయి చూద్దాం అంటున్నావా? ఈద్గాంలో కూడా ఉండే ఏడు,
చేతి అడ్డం ఉంది.
ఈద్గాంలో కూడా ఉండే ఏడుండే అనుకుంటున్నా నేను. మహాను బేట ఈద్గాంలో దొరుకుతాయి మక్కేన్లు? అవన్నావు, దొరకలేదు అనుకో. ఏం తీసుకుంటావు ఒకటి?
చాట సమోసా చాట్ తీసుకుందాం మరి.
గట్టిగా మాట్లాడు.
సమోసా చాట్. నువ్వు
స్వీట్లు బాగా రకాలు ఉన్నాయి, ఏది తీసుకోవాలని అర్థమైతే లేదు. ఒకటి ఏ డిఫరెంట్ కొత్త స్వీట్ తీసుకుందామా? ఏంది కుండ?
కుండ బాసుంది బాగుంటుంది, బాసుంది బాగుంటుంది అని ట్రై చేయి.
కుండ బాసుంది. ఇది ఒకటి అండి, కుండ బాసుంది. ఓకేనా? అక్కడ కుండ బాసుంది. కుండ బాసుంది అని అంటే కుండలేసి ఇస్తారు అనుకున్న పెద్ద కుండల చిప్పలేసి ఇచ్చారు, చిన్న చిప్పల. బాసుంది, కుండ బాసుంది, చాలా బాగుంది పొట్టి స్వీట్ అయితే. ఒక డిఫరెంట్ టైప్ స్వీట్ ఉంది, సూపర్ అనిపిస్తుంది. కాకపోతే కాస్ట్ ఎక్కువనే, కానీ టేస్ట్ కూడా సూపర్. తిని తిని కొంచెం టేస్ట్ చేసినావా? ఏ చేయొచ్చు మహాన్, తింటావారా?
తిన్నా నేను ఆల్రెడీ.
నీకు ఇది ఇచ్చింది అనుకో మళ్ళీ వదిలిపెట్టవరు.
ఇగో గింతగానో వేస్ట్ చేసింది పొట్టి. ఏమంటారు కదా, కక్క తిన్నాక గారెలు చేదొస్తాయి అని కాదా? వేస్ట్ చేయొద్దు పొట్టి ఫుడ్. స్వీట్ కార్న్ నానా ఇవి?
నార్మల్
అవి నార్మలా? అవి కూడా స్వీటేనా?
ఆర్డినరీ.
మహాన్వి గారు అన్నట్టు ఇటు ఈద్గాం చౌరస్తా వస్తే మక్కెన్లు అయితే కనిపించినాయి. మహాన్వి గారి మాట నెరవేరింది. కాకపోతే అవి స్వీట్ కార్న్, మక్కంకులు కాదు. రైట్, ఒక కిలో ఇచ్చేయ. మనకైతే మక్కంకులు దొరకలే. ఇక పోయి చేపలు అయితే తీసుకున్నాం. ఇక ఇవాళ చేపల కూర అన్నట్టు మనది, అవునా?
అంతే.
మరి ఏం చేద్దాం స్పెషల్? మక్క వడలు అయితే కాలేదు, ఏం చేద్దామంటావు చెప్పు? ఎట్లా స్వీట్ అయితే తీసుకున్నాం కదా, పేనీలు
ఏముంటాయి ఏముండయి, మక్క అంకులు అనుకున్నాం కానీ ఇంకేముంటాయి దానికి కాంబినేషన్ ఇంకేముండయి. గారెలు అంటే కొంచెం తినబుద్ధి అవుతుంది. ఇక పెనీలు చేసుకొని ఫిష్ చేసుకొని తినుడే.
పేనీలు ఫిష్ ఇట్లా కాంబినేషన్ వల్ల తింటారా?
తినరు కానీ ఇక మనం తింటాం. మా మమ్మీ మహాన్వికి రాగి పేలాలు తీసుకున్నది. ఇక తినడానికి గిన్నె ఆర్డర్ పెట్టింది, ఎటు తిప్పినా పడాయి అన్నట్టు. ఇక
అంటే పిల్లలు అటు ఇటు పడేస్తుంటారు కదా, ఏ యాంగిల్ ఎటు తిప్పినా కూడా పడిపోదు అన్నట్టు. ఇగో ఇగో ఎట్లా తిప్పినా కూడా పడిపోదు. రివర్స్ తిప్పితే తప్ప, రివర్స్ కాకుండా ఏ యాంగిల్లో తిప్పినా పడిపోదు. మంచిగా ఉన్నాయి పొట్టి పిల్లలకు కదా.
లేకపోతే అన్ని వాడేసుకుంటా తింటది. పట్టుకునే పెని
పేనీలా ఇలా కప్పు తెచ్చావు సాసరేదే.
సాసరేదే. రేపటి నుంచి కాఫీ అడిగితే అడుక్కున్నాడు పోసినట్టు దోశట్లు పోస్తారా?
ఒలింపిక్ జ్యోతులకి ఇట్లా పట్టుకుంది.
బ్రహ్మానందం డైలాగా. మా మమ్మీ ఫిష్ కర్రీ బాగా చేస్తుంది.
మన డిన్నర్ వచ్చేసి అలా జొన్న రొట్టె and fish curry. Fish curry మొత్తం వాళ్ళు బాగా టేస్ట్ చేస్తారు. ఇక పొట్టి తినే అంటే జరసేపు అయినాక తింటా అంటుంది. ఎందుకు పొట్టి తింటే అయిపోద్ది కానీ
ఆకలి అవుతలేదు.
ఆకలి అయితే లేదా? ఎందుకైతే లేదు? బయట చాట్ తిన్నాము కదా, ఆ చాటు పొట్టి మేము ఒక కుండ, అదేంది పొట్టి,
కుండ బాసుంది.
కుండ బాసుంది అండ్ ఒక చాట్ తీసుకున్నాము. ఆ రెండింటి కాస్ట్ వచ్చేసి 130 రూపీస్. కానీ టేస్ట్ కూడా ఆ లెవెల్లో ఉంది. అంటే కొంచెం హైజీన్ ఉంటుంది, ఇక మంచిగానే ఉంది. అందుకని ఆకలి అయితే లేనట్టుంది పొట్టికి. నేనైతే తింటున్నా పొట్టి,
తిను.
సూపర్ బాగుంది. సో ఇవాళ అయితే వీడియో ఇట్లా గడిచింది అనమాట. ఇక రేపు పొద్దుగా లేచి మళ్ళీ డ్యూటీకి అయితే పోవాలి ఇక. సో వీడియోను అయితే లైక్ చేయరు జరా, షేర్ చేసి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. Thank you so much అండి. Thanks for watching.